కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడలో ఆంధ్ర శబరిమలగా పేరుగాంచిన శ్రీ మామిడాడ మణికంఠ స్వామి వారి దేవస్థానం నందు కార్తీక పౌర్ణమి సందర్భంగా డిఆర్కే గురుస్వామి పీఠం ఆధ్వర్యంలో అధినేత కేతా సత్యబాబు సౌజన్యంతో కార్తీక దీపోత్సవం వైభవంగా ఏర్పాటు చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు నారాయణ నంబూద్రి వేద మంత్రాలతో కార్తీక దీపోత్సవాన్ని ప్రారంభించారు. భక్తులు ఆలయానికి విచ్చేసి దీపాలను వెలిగించి హరహర మహాదేవ శంభో అంటూ తన్మయత్వం పొందారు. ఈ దీపోత్సవంలో మహాశివలింగం, నందీశ్వరుడు, జ్యోతి స్వరూపం, స్వస్తిక్, ఓంకారం, దండాయుధం, గదా వంటి వివిధ రూపాలలో దీపాలను అలంకరించారు. ఆలయ ప్రాంగణం దీపకాంతులతో ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రంతో కార్తీక పౌర్ణమి శోభను సంతరించుకుంది. ఈ సందర్భంగా డిఆర్కే గురుస్వామి మాట్లాడుతూ కార్తీక మాసంలో పౌర్ణమి అత్యంత పవిత్రమైన తిథి అని, ఈ రోజున దీపాలను వెలిగించిన శివ సాన్నిధ్యాన్ని పొందవచ్చని, అందుకే ప్రతి సంవత్సరం మామిడాడ మణికంఠ స్వామివారి దేవాలయంలో అత్యంత వైభవంగా కార్తీక దీపోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని గురుస్వామి తెలిపారు. గురుస్వామి పీఠం తరపున భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు లయన్ ద్వారంపూడి యువరాజారెడ్డి, గురుస్వామి లయన్ గుండాబత్తుల వీరబాబు, గురుస్వామి కర్రి రమేష్ రెడ్డి, రామప్ప స్వామి, కేతా హరిస్వామి, పడాల వీరేందర్ రెడ్డి స్వామి, డిఆర్కే పీఠం స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
ఏడుకొండలు నామం పెట్టదు.
నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.